మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
TeluguStop page like చేసి సి ఫస్ట్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అన్ని తెలుగు విశేషాలు తెలుసుకోండి. సినీ hero Vishal ఇప్పుడు వార్తల్లో వ్యక్తిగా మారిపోయారు. కొద్ది రోజులుగా తమిళ నిర్మాత మండలి నడిగర్ సంఘంతో ఆయనకు విభేదాలు వచ్చాయి. ఆ వివాదం కాస్త ముదిరి విశాల్ అరెస్ట్ వరకు దారితీసింది. ఇప్పుడు విశాల్ తమిళ చిత్ర సినిమాలో రెబల్ స్టార్గా మారిపోయాడు. ఆయనపై రోజు రోజుకి వ్యతిరేకత పెరుగుతోంది. ఒకప్పుడు ఆయనకు జై కొట్టిన వారు ఇప్పుడు మద్దతు చెప్పేందుకు వెనకాడుతున్నారు. అదే కాకుండా 2017లో విశాల్ TNFPC అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఎన్నికైనప్పుడు ఆర్కే సురేష్, ఉదయ్ అనే ఇద్దరు నిర్మాతలు విశాల్ వైపు నిలబడ్డారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు వీరే విశాల్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ముందు నుంచి విశాల్పై కొంతమంది నిర్మాతలు అసంతృప్తిగా ఉన్నారు. దీనికి రాజకీయ కక్షలు కూడా కారణమయ్యాయి. విశాల్ కొంతమంది నాయకులకు టార్గెట్గా మారటంతో వారు సరైన కారణం కోసం ఎదురు చూస్తున్నారు. అలా చూస్తుండగానే ఇప్పుడు వారికి ఒకేసారి 9 సినిమాలు విడుదలవ్వడం కూడా బాగా కలిసి వచ్చింది. అసలు సినిమాల విడుదలను క్రమబద్ధీకరించడం కోసం TNFPC ఓ కమిటీని వేసింది. ఈ కమిటీ సూచనల ప్రకారమే సినిమాలు విడుదలవుతుంటాయి. అయితే ఈ కమిటీ పక్షపాతంగా వ్యవహరిస్తుందనేది కొందరు నిర్మాతల ఆరోపణలు. ఒకేసారి 9 సినిమాల విడుదలకు నిర్మాతల మండలి ఓకే చెప్పడం ఏమిటన్నది నిర్మాతల ప్రధాన అభ్యంతరం. దీన్ని పెద్ద సాకుగా చూపించి విశాల్ను ఆ పదవి నుంచి దించాలని చూస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న కార్యవర్గాన్ని సైతం రద్దు చేసి మళ్లీ ఎన్నికలు నిర్వహించేలా రాజకీయ నాయకులతో కలిసి కొంతమంది నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక విశాల్ సంగతి చూస్తే ఆయన నిర్మాతల మండలి అధ్యక్షునిగా కొన్ని కొత్త కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆర్థికంగా దెబ్బతిన్న నిర్మాతలకు సాయం చేసేందుకు ఈవెంట్లు నిర్వహిస్తున్నారు. ఈ విధంగానే ఇళయరాజాతో ఓ ఈవెంట్ ప్లాన్ చేశారు. ఆ ఈవెంట్ జరగకుండానే ఈ వివాదాన్ని రేపినట్లు అనుమానం కలుగుతోంది. అసలు విశాల్ మీద ఈ స్థాయిలో రచ్చ జరగడానికి కారణం ఆయన తమిళ రాజకీయాల్లో దూరడమే అని తెలుస్తోంది. ఎందుకంటే ఆర్కే నగర్ ఉప ఎన్నికల సమయంలో విశాల్ దినకరన్కు మద్దతుగా నిలిచారు. దినకరన్ను పోటీకి అనర్హుణ్ణి చేస్తే తాను పోటీకి దిగాలనుకున్నారు. నామినేషన్ కూడా వేశారు. ఇప్పుడు అదే ఆయనకు శాపంగా మారినట్లు కొందరు వ్యాఖ్యానిస్తున్నారు.
అయితే ఈ రాజకీయ ఉచ్చు నుంచి విశాల్ బయటపడతాడో బలపడతాడో కొద్ది రోజులు ఆగితే కానీ తెలియదు. TeluguStop page like చేసి సి ఫస్ట్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అన్ని తెలుగు విశేషాలు తెలుసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.